కొన్నిసార్లు మన జీవితంలో మనం దేవుని కొరకు బలంగా వాడబడుతున్నా, లేకపోతే దేవుని కొరకు నమ్మకంగా పనిచేస్తున్నా మన పేరు బయటకు వినపడకపోవచ్చు. అలాంటప్పుడు కొన్నిసార్లు మనకి డిసప్పాయింట్మెంట్లా ఉండొచ్చు. అయ్యో, నేను ఇంత దేవుని కొరకు ప్రయాసపడుతున్నానే, మరి నా పేరు ఎవరికి తెలియదు కదా. I'm only working behind the scene. నేను తెర వెనకాల పనిచేస్తున్నాను కానీ నాకు తెర ముందు పనిచేసే వారికి ఉన్న గుర్తింపు కానీ వాళ్లకున్న ఇది కానీ పేరు కానీ నాకు రావడం లేదు కదా అని బహుశా బాధ ఉండొచ్చు. ఇక్కడ ఫిలిప్పుకు నలుగురు కుమార్తెలు ఉన్నారు అని మాత్రమే బైబిల్లో వ్రాయబడింది. ఓల్డ్ టెస్టిమెంట్లో మనం గమనిస్తే యోబు భక్తుని జీవితంలో అతనికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు అనే మాట ఉంటది. Job had 3 daughters. వాళ్ళు అంతటి సౌందర్యవతులు ఆ దేశంలో ఆ ప్రాంతంలో లేరంట. They were beautiful. యోబు కుమార్తెలు బయటకే మాత్రమే బ్యూటిఫుల్ అయితే బైబిల్లో వ్రాసి ఉండేవారు కాదు, కానీ they were beautiful inside and out. అంతరంగ సౌందర్యం, ఆత్మీయ సౌందర్యం, బాహ్య సౌందర్యం రెండూ ఉన్నాయి యోబు కుమార్తెలకి. వారి పేర్లు యోబు గ్రంథంలో మనం చూస్తామండి. కెజియా, జెమీమా, కెరెన్ హపక్ అని ఈ ముగ్గురు కుమార్తెల పేర్లు దేవుడు రాయించారు. బట్ ఫిలిప్పు కుమార్తెలు వీళ్ళు కూడా స్పెషలే, వీళ్ళేం తక్కువ కాదు, వీళ్ళు కూడా దేవుని సేవలో వాడబడ్డారు. మరి దేవుడు వీళ్ళ పేర్లు ఎందుకు వ్రాయించలేదు అంటే, కొన్నిసార్లు మన పేర్లు మనుషులకి వినబడడం మనకి ఇంపార్టెంట్ అనిపిస్తుంది, కానీ అంతకంటే మన పేర్లు ఇంకొక గుర్తింపు పొందడం ఇంకా ఇంపార్టెంట్. అదేంటో ఒకసారి చూద్దాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట ఉంది చూడండి. Philippians chapter 4 verse 3. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయము చేయుమని నిన్ను వేడుకొంచున్నాను. ఫైనల్ వర్డ్ చూడండి, ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఏ సహకారుల పేర్లు? సేవలో సహకరించిన సహకారుల పేర్లు. ఇది ఫిలిప్పీ పత్రిక, ఫిలిప్పీలో ఉన్న దేవుని సంఘానికి అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక ఇది, to the church at Philippi. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఒక మాట రాశారు, ఏమనంటే ఆ సహకారుల పేర్లు, ఏ సహకారుల పేర్లు అంటే మాతో పాటు సువార్త పనిలో సహకరించిన సహకారుల పేర్లు ఒక బుక్లో వ్రాయబడ్డాయంట. ఆ బుక్ పర్మనెంట్ బుక్ అండి, ఈ ప్రపంచంలో ఉండే రికార్డ్స్ లాంటి బుక్ కాదు.
కొన్నిసార్లు కొన్ని కొన్ని రికార్డ్స్ రాయించి పెడతారు. ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయిందండి, మొత్తం పుస్తకాలన్నీ కాలిపోయినాయి. కొన్నిసార్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏదైనా తేడాలు అవకతవకలైతే ఆ డాక్యుమెంట్లన్నీ కాలిపోయినాయండి, ఫైర్ యాక్సిడెంట్ అయిందండి, తెలియదండి ఎక్కడున్నాయి అనేస్తారు. ఈ ప్రపంచంలో ఏ పుస్తకంలో మన పేరు రికార్డులో ఎక్కినా, ఆఖరికి Guinness book of world records, Limca book of records, ఏ రికార్డులో ఎక్కినా అది పెద్ద పట్టింపు, పెద్ద విలువ కాదు. కానీ జీవ గ్రంథంలో వ్రాయబడ్డం మాత్రం the most blessed thing. పరలోకంలో ఈ పుస్తకం ఉంది. ఆ పుస్తకం పేరేంటంటే బుక్ ఆఫ్ లైఫ్, జీవ గ్రంథము. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, మాతో పాటు సేవలో సహకరించిన వాళ్ళ పేర్లు ఈ లోక సంబంధంగా ఒక డప్పు పట్టుకొని ఎవరు వాళ్ళ గురించి చెప్పుండకపోవచ్చేమో, కానీ వాళ్ళ పేర్లు మాత్రం జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఈ మాట చదువుకుంటున్న మనకు ఒక ప్రశ్న, అదేంటంటే నా పేరు ఆ బుక్లో ఉందా? Is my name written in the book of life? జీవ గ్రంథంలో మీ పేరుందా? నాది ఉందండి, బాప్తిజం తీసుకున్నాను, రక్షణ పొందాను, సేవలో కూడా సహకరిస్తుంటాను. I do my best for the Lord. Wonderful. నీ భర్త గారి పేరుందా జీవగ్రంథంలో? నీ పిల్లల పేరుందా? మీ సహోదరి పేరుందా? మీ తల్లి పేరుందా? మీ తండ్రి పేరుందా? మీ మామగారి పేరుందా? మీ అత్తగారి పేరుందా? మన పేర్లు ఉంటే సరిపోద్దని సంతృప్తి పడ్డం కాదు, కానీ మన వారందరి పేర్లు కూడా జీవగ్రంథంలో ఉంటే అంతకంటే ఆశీర్వాదం ఇంకేమీ లేదు. ఈ సహకారుల పేర్లు, సువార్తలో సహకరించే, సువార్త పనిలో సహకరించే వారందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ పేరు జీవ గ్రంథంలో దేవుడు వ్రాయిస్తానని వాగ్దానం చేస్తుంది. Your name will be written in the book of life. లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనంలో కూడా ఇదే మాట ప్రస్తావించబడ్డం చూస్తాం. చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయము 20వ వచనం. అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. ఏసే చెప్తున్న మాట ఇది. Be happy. ఎందుకు? బిర్యానీ ఉంది ఈరోజు తినడానికని కాదు, మంచి బట్టలు ఉన్నాయని కాదు, లేకపోతే లోకరీతిగా అది ఇది సంపాదించుకున్నావు అని కాదు. మీ పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నాయని సంతోషించండి. Rejoice not because of any other achievement. A achievement కోసం మీరు ఆనందించక్కర్లేదు, కానీ ఒకదానికోసం ఆలోచించండి, మీ పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి. కొన్నిసార్లు మనం అనుకుంటాం, I don't have a reason to be happy.
సంతోషించడానికి, ఆనందించడానికి కారణము లేదు. ఇవాళ ఓన్లీ టమాటా చారు ఉందండి ఇంట్లో, ఏం హ్యాపీగా ఉండమంటారండి చెప్పండి? ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అప్పులోళ్ళు వచ్చారు, ఆనందించడానికి ఏ కారణం లేదు. అందుకే బాధపడుతున్నాను, అందుకే దిగులుగా ఉన్నాను, అందుకే దుఃఖపడుతున్నాను. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయని సంతోషించండి. ఎందుకంటే ఈ లోకం ఒక టెంపరరీ ప్లేసే మనకి. అయితే నిత్యరాజ్యంలో ఆకలి, దప్పికలు, చీకటి, మరణము, వేదన, పాపము లేని ఆ మహోన్నతమైన శ్రేష్టమైన స్థలంలో దేవుడు యుగయుగాలు ఆయనతో ఉండే భాగ్యాన్ని ఇచ్చాడు. అందుకని నీ పేరు జీవగ్రంథంలో వ్రాయించారు. దాన్ని జ్ఞాపకం చేసుకొని సంతోషించు. Be happy because God has prepared the best for you in heaven. పరలోక రాజ్యంలో అతి శ్రేష్టమైన స్థలంలో ఉండబోతున్నావని, అతి శ్రేష్టమైన ప్రభుతో యుగయుగాలు ఉండబోతున్నావని సంతోషించు. ఇంకొక మాట కూడా ఉంది ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనంలో. ఇదే జీవ గ్రంథాన్ని గూర్చిన మాట అక్కడ కూడా చూస్తాం చూడండి. Revelation chapter 20 verse 15. ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. జీవ గ్రంథంలో పేరు వ్రాయబడకపోతే ఆ పనిష్మెంట్ మామూలు పనిష్మెంట్ కాదు. ఆ జీవగ్రంథంలో నా పేరు ఎక్కకపోతే నాకేం పెద్ద పట్టింపు ఉండదండి, పర్వాలేదులేండి అంటే పర్వాలేదు కాదు. జీవగ్రంథంలో పేరు లేకపోతే దానికి చాలా కాస్ట్, చాలా ప్రైస్ చెల్లించాలి. జీవగ్రంథంలో పేరు ఎక్కకపోతే, పేరు వ్రాయబడకపోతే అగ్నిగుండంలో యుగయుగాలు కాలాలి. సో పేర్లు, ఈ నలుగురు అమ్మాయిల పేర్లు బైబిల్లో ప్రస్తావించబడలేదు, కానీ వాళ్ళు దేవుని సేవలో ఉన్నారు. ఆ అమ్మాయిలు దేవునిలో ఉన్నారు, దేవుని సేవలో కూడా ఉన్నారు. 2 థింగ్స్, ఒకటి దేవునిలో ఉండడం, రెండవది దేవుని సేవలో వాడబడడం. రెండూ ఉన్నాయి ఈ అమ్మాయిలకి. అందుకని వాళ్ళు బాధపడాల్సిన అవసరము ఏమీ లేదు. పేర్లు ఒకవేళ బైబిల్ గ్రంథంలో లేదేమో కానీ వారి సాక్ష్యం అయితే బైబిల్ గ్రంథంలో దేవుడు వ్రాయించారు. వాళ్ళకి దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మాత్రం ఖచ్చితంగా ఆయన నిత్య రాజ్యంలో దాచిపెట్టారు. ఒకవేళ ఏమైనా డిసప్పాయింటెడ్గా మీరు ఉన్నట్లయితే, నేను చాలా పరిచయం చేస్తున్నానండి మా సంఘంలో, కానీ నాకు గుర్తింపు లేదు అని బాధపడుతున్నట్లయితే బాధపడద్దు. దేవుడు నిన్ను ఎలా ఆశీర్వదించాలో ఆయన అలా ఆశీర్వదిస్తాడు. ఆయన నీ పట్ల ఉన్నతమైన ప్రణాళికలే నిశ్చయంగా కలిగి ఉన్నాడు.